ఉదయం.
ఆరేళ్ళు నాలుగేళ్ళునా? ఓకే, వీళ్ళిద్దరే. ఎన్ని రోజులు అయిందమ్మా చనిపోయి?
నాలుగు రోజులు ఇప్పుడు.
నాలుగు రోజులు అయింది కదా. సాయిరమ్మ, మాకు ఆడ స్కూల్ ఉంది, ఎల్కేజీ నుంచి పది వరకు ఉంది.
సార్.
అదే ఫేస్బుక్లో పెట్టింటే చూసి వస్తాను. ఇప్పుడు ఈ పాప చదువుతుందా?
ఒకటో తరగతికి.
ఒకటో క్లాస్కి గవర్నమెంట్ స్కూల్లో చదువుతాను.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతుందా? మీరు మా స్కూల్ వచ్చి చూసి మీకు నచ్చితే అక్కడికే పిలుచుకోపోయి చదివిస్తాము పాపని. బాబు చిన్నపిల్లోడు కదా, కొంచెం పెద్ద అయినా కాబట్టి మళ్ళీ బాబుని కూడా పిలుచుకోపోదాము. అది అడుగుదామనని వస్తున్నాము. ఏం పేరు నీ పేరు? ఉదయశ్రీ. ఫస్ట్ క్లాసా ఇప్పుడు? బాగుంది కదా?
బాగున్నాడు మాట్లాడడం కూడా ఫస్ట్ బాగా మాట్లాడుతాను.
వస్తావా పుట్టపర్తికి?
అట్లా అనకూడదు ఉదయ్,
రావా?
వస్తా మేడం.
అంటాడే సార్ రామనల్లమ్మయ్య.
వస్తా మేడం అనల్లా.
ఏ ఎందుకు రావు?
నీ ఫ్రెండ్స్ అంతా ఉన్నారు అక్కడ.
నీ ఎట్లా పిల్లలు ఇంకా ఉన్నారు
చదువుకుంటాను వస్తాను మేడం చదువుకో స్కూల్కి అంటా ఉదయ్, నిన్ను పిలిచిపోయే కాదు స్కూల్కు.
స్కూల్కు, ఆడ మా దగ్గర ఉండి చదువుకోవాలా.
కార్మెంట్కి గుణాన్ని కంటి పోతా పోతా అంటే అట్లా కార్మెంట్ పోతాను మేడం వస్తాను మేడం అనల్లా.
ఉమ్.
ఈడ దగ్గర పల్లి ఉందే, ఆ పల్లి నుంచి కూడా మాకు ఒక మేడం వస్తుంది.
ఎవరు మేడం?
ఏ పూ పాప పేరు కాదు,
నిడు కత్వారపల్లి
కత్తెరపల్లె
ఆ ఇటు నుంచి ఆ పాప పేరు షాకీరా. వాళ్ళ తమ్ముడు మిలిటరీలో ఉన్నాడు చూడు.
సకీనా
ఆ,
ఓ రోడ్లో బ బజ్జక్క బజ్జక్కున్నే
ఓన్లే సకీనా కదా,
అవునులే.
ఆ యొక్క
తెలుసు తెలుసు
ఉమ్, ఆ, వస్తుంది.
బజ్జ బిడ్డ.
వస్తావా?
తెలుసులే తెలుసు.
వస్తాలే మేడం అన్న.
చెప్పు, వస్తావా రావా?
బాగా చూసుకుంటుందగా నీ ఫ్రెండ్.
భయమా? ఏం భయం లే, నీ ఎట్లా పిల్లలు ఇంక చాలా మంది ఉన్నారు. మళ్ళీ కొంచెం మీ తమ్ముడు పెద్ద అయితే మీ తమ్ముని కూడా పిలుచుకొని పోదాం, సరేనా? ఉం? ఇప్పుడేం రాదులే, ఇంకా రెండు నెలలు ఉంది కదా, జూన్ నుంచి వద్దు. ఇప్పుడే వస్తావా?
సరేలే మేడం, పిలుచుకొచ్చి స్కూల్ చూసి.
ఉమ్. అదే అదే అడిగి
ఇవన్నీ
వద్దు, తాగము, టీ తాగండి.
చూసామన్నా.
ఏమొద్దు ఏమొద్దు,
చేస్తున్నది ఏం తాగదు.
ఉన్ని ఉన్నీలే. ఇద్దరు పిల్లల? నేను చదువుకున్నా అమ్మ. ఏం చదువు? టెన్త్ చదువుకున్నా. ఆటో అయినా సత్యమ్మ గుడి నుంచి బ్రిడ్జికి పోతారే, పుట్లోళ్ళు
కన్నానాయపల్లికి బస్సు.
నేను చూసి చూసినాక
తెలిసిన? పుట్టపర్తిలో పుట్లోళ్ళు ఉండేది
ఇట్లా చూసింటుంది మేము చూసినాము, ఈ మాకు అంత ఐడియా
వాళ్ళు
వాళ్ళ ఇంటి ముందరే ఆడే ఉండేది.
లేదు.
రోడ్డుకే ఉంటుంది స్కూలు. సత్యమ్మ గుడి కాడ నుంచి ఇట్లా పోతాం కదా బ్రిడ్జి దగ్గరికి, ఆడ దగ్గరలోనే ఉంటుంది.
బ్రిడ్జి దగ్గరికి అదే వస్తాంలే మేడం, ఏడ అవుతావు అడిగి.
ఎంతమంది అమ్మ కొడుకులు కూతుళ్ళు? ఆ బాబు పెళ్ళి అయిపోయిందా? పాపం పెద్ద దిక్కు, ఏం చేద్దాం.
ఏమో బాధ ఉంటుంది తల్లి కదా.
ఎవరికైనా బాధ అనుకోకుండా
బాగున్నాడు పిల్లోడు కూడా, నేను ఫేస్బుక్లో చూసినాను.
మంచి
మంచోడు పాపం. పెద్ద ఏజ్ ఏం లేదు మేడం ఇద్దరికి.
నేను చూసి నేను ఫోటో కూడా బాగున్నాడు పిల్లోడు. ఈ సంవత్సరం ఫస్ట్ క్లాసా ఇప్పుడు చదువుతా ఉంది.
అవును ఇంక ఈసారి సమ్మర్ అయిపోతే సెకండ్ క్లాస్ పోతుంది.
ఉమ్. ఒకవేళ మీకు అలవాటు పడాలనుకుంటే ఈ రెండు నెలల్లో కూడా పంపించండి.
కాసేపు అంత తిరిగినా రాళ్ళంటే రాలేదు కదా మేడం.
ఇంకా రెండు నెలలు పోన్లే మేడం, వద్దు కానీ ఈ రెండు నెలలు పోన్లేండి, మళ్ళీ పంపిస్తాం.
ఉమ్, లేదంటే
కొన్నాళ్ళు పిలుచుకు అలవాటు చేసి ఇచ్చి మళ్ళీ జాయిన్ చేస్తాం మేడం. చూసి
ఇది ఫోన్ నెంబర్ చెప్పండి.
అజయ్ చెప్పు చెప్పు.
One double five zero
Double five zero seven double eight two
seven double eight.
two.
ఏం పేరు?
మళ్ళీ
నా పేరా? నూర్ జహాన్. స్కూల్ పేరు రాసుకోండి నా పేరు కంటే కూడా.
అది
ఈ సైడ్
జరుగుతుంది మార్కెట్ దగ్గర.
చూసినా నేను మా పాప ఆడుంది.
పోతే బాగా చదువుకుంటా ఉదయ్. రెండు నెలలు పర్వాలేదు కానీ పోతే
ఈ కంటే చిన్న పిల్లలు
ఉమ్, ఉన్నారు.
ఉన్నారు, ఫస్ట్ క్లాస్ ఉన్నారు పిల్లలు.
ఈ ఈ ఆ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఈ నాలుగు ఇల్లు అన్నదమ్ములవే మేడం.
నాలుగిండ్లు అన్ని అన్నదమ్ములు. అవునులే.
ఈమ్మ కాళ్ళు అయిపోయింది మాకు.
సాయం చేసి అట్లా చూసుకోండి మేడం.
యాదో సాయం చేయండి మేడం మీరు.
అందుకే కదా చేద్దాం.
ఆయనకి ఏందన్నా అట్లా కల్పించినా, ఆయనకి ఏందన్నా దారి చూపించినా మీరు సంతోషం మేడం.
ఉమ్.
మిమ్మల్ని తలుచుకుంటాం ఏందన్నా దారి చూపించినా.
ఏం దారి చూపించారు నా మనం
ఏందో పని స్కూల్లో కానీ అట్లా ఏందన్నా
అంటే బాబు చిన్నోడు కదా,
ఉంటాడు మేడం. బాబునే మేము చూసుకోమని ఆయన పని చేసుకుంటే చాలు.
బాబు చిన్నోడు కదా, ఏమో ఆలోచన చేద్దాంలే జూన్కి.
సరే
ఆ పాప చేస్తే మళ్ళీ ఆమె చదువుకొని
ఆయమ్మ ఏందన్నా దారి చూసుకుంటే మాకు సంతోషం, పిల్లల్ని చూసుకుంటుంది.
ఉమ్, ఆలోచన చేస్తాంలే జూన్కి.
సరే
నువ్వు పెట్టుకుంటావమ్మా మనవని కొద్ది రోజులు?
చూసుకుంటాం మేడం మేము.
ఆయమ్మతోనే ఉండేది ఎక్కువ
ఏమిటావే ఎక్కువ పెరిగిండేది కూడా వాడ పనికి పోయినా బాగా చూసుకుంటుంది మా యొక్క కానీ పిల్లల్ని.
ఇద్దరు
ఎల్కేజీ పిల్లలకి యూకేజీ పిల్లలకి కూడా చదువు చెప్పగలదు మేడం.
అట్లా ఏందన్నా సాయం చేస్తే
దాని వరకు అయితే
ఉమ్.
ఏందన్నా అట్లా.
చదువు అయితే బాగుంది.
చెప్తుంది. నువ్వే నువ్వు గవర్నమెంట్ స్కూల్లోనా చదివింది? ప్ర ఏవిడా ఎక్కడ ఇది?
గోరంట్లో.
గోరంట్ల కాడ.
లేరు అక్కడ.
చిలుంపూరు మండలం.
ఉమ్. సరేలే, జూన్కి ఆలోచన చేద్దాము. ఒకవేళ ఇద్దరిని కావాలంటే కూడా
ఇది ఆయనకి ఏందో అడ్జస్ట్ అయితే ఆమె తరపున బిడ్డ ఉంటుంది.
అట్లే అట్లే చూసుకొని అక్కడ ఇద్దరు దగ్గరన్నా అట్లా ఉంటారు మేడం. అట్లా చేసి
బావును కాల్చుంటే నేను ఆ రోజు
కొంచెం పెద్ద అయ్యేంత వరకు మళ్ళీ కావాలంటే ఆ పిల్లని కూడా పిలుచుకుంటాము.
సరే మేడం, చేస్తే సంతోషం మేడం.
చాలా అలసటగా ఉంది మేడం మీరు.
పిల్లని ఎల్కేజీకి అట్లా జాయిన్ చేసుకున్నారు కదా మేడం.
అంటే చిన్న పిల్లోడు కదా,
ఇంకా నాలుగేళ్ళు ఇంకా ఇప్పుడు ఒకటి
ఫోర్ ఇయర్స్
ఒక చోట ఉండరు చిన్న పిల్లోళ్ళు.
ఉండరులే మేడం, వద్దులే చిన్నోడు వద్దు, ఇంకా రెండు నెలలు వద్దు.
వాడు అయ్యవార్లకే చదువు చెప్తాడు.
అందుకు
ఈమెకి అప్పుడు ఇంకా ఒకటే అట్లా ఇప్పుడన్నా మేలు సుఖంగా ఉంటుంది అట్లా.
ఆ పాప కూడా అంతే, పెళ్లి చేసుకున్న అంటే ఒకటే వస్తుంది ఆ పాప.
అంతే సార్.
ఏం చేద్దాం, మన చేతుల్లో లేవు కదా.
అదే ఓ అదేం కరెక్ట్ మేడం.
లేదు
ఒక కొడుకు ఒక కూతురు.
వాళ్ళే.
కాదు, శ్యామలమ్మ సోము ఇద్దరు.
ఆ,
నాకే కొడుకు కూతురు, ఆమెకే కొడుకు.
ఈయమ్మకి
కొన్ని పదన్నా చదువుకుని ఇంటర్మీడియట్ చదివించండి సరే.
ఓపెన్ కట్టి ఒకవేళ కట్టియాలి మేడం, మీరు చెప్తే జాబ్ ఏమన్నా
ఓపెన్ కట్టుకున్నారా?
చదివిస్తానంటే ఇంట్లో అయిప చదివిద్దామంటే ఇంట్లో
ఇస్తారు.
అంటే ఇప్పుడు రాయమని చెప్తాను కట్టి మళ్ళా ఏమన్నా ఇంటర్ రా
చదివిద్దామంటే కట్టిరా
ఓపెన్ కట్టుకుంటే దేనికైనా ఉపయోగపడుతుంది కదా.
మేలు అవునులే మేడం.
రాపిస్తాను.
ఉమ్. చిన్న ఎన్ని ఉంటాయమ్మా నీకు?
Twenty five.
Twenty five
Twenty five.
Madam.
ఈ మధ్య అంగన్వాడీ పోస్టులు పడినాయి, ట్రై చేయలేదా?
ఏంటి
ఉన్నారు.
ఉమ్.
ఈ తారీఖు అలా అయిపోతానే పోయి అడిగితే ఇప్పుడు నువ్వు అన్నట్లా ఉన్నాయి.
ఉమ్. ఆ, ఏదన్నా ఇస్తారు కదా.
అవునులే మేడం, అడగాలి వాళ్ళని.
ఎవరిలో ఉన్నాను కానీ తీసేస్తారు.
ఇప్పుడు కథ వేరు.
ఇప్పుడు ఆలోచించాల.
అప్పుడు ఆమె ఊరు పోనీలేదు.
ఆ,
పోనీలే.
అప్పుడు మనం పంపిలే, ముందుకు పంపిల్లా అని.
ఇప్పుడు ఆమె మొగుడు లేడు కాబట్టి మన పరిస్థితి బాగాలేదు కాబట్టి పోల్లా.
ఆ, అప్పుడు అప్లై చేసినా రావు, ఇప్పుడు ఇస్తారు కొంచెం
రావు, ఇప్పుడు ఇస్తారు.
అవునులే మేడం.
ఆలోచన చేసి.
ఆలోచన చేసి ఇప్పుడు ఇస్తారు అని చెప్తాను నేను.
ఉమ్. పోయి చూడండి, అట్లా ఏం లేకపోతే కానీ మళ్ళీ కావాలంటే ఒకవేళ అట్లా కూడా రండి, మేమే పిలుచుకోవాలి.
ఉమ్.
అవునులే
సర్లే.
ఏమొచ్చారు మంచిది అంటే.
అవును మేడం, ఆడికి పోయి అడగల, ఆడికి పోయి అడిగితే మళ్ళీ తర్వాత మేడం వాళ్ళని అడిగినా.
ఆ, వాళ్ళు ఏదైనా ఇస్తే మంచిది కదా గవర్నమెంట్ అవి.
ఉమ్.
అవునులే మేడం, నువ్వు చెప్పేది కరెక్ట్.
ఉమ్. మళ్ళీ కావాలంటే చూద్దాం. పాపనైతే ఒకసారి వచ్చి చూడండి.
సరే.
సత్యమ్మ గుడి దగ్గర నుంచి మనం బ్రిడ్జ్ కాడికి పోతాం కదా కదిరి బస్సులు ఎక్కేదానికి, ఆ మధ్యలోనే వైట్ బిల్డింగ్ ఉంటుంది.
ఉమ్.
చూసినానులే మేడం.
స్కూల్ పేరు కూడా రాసి ఉంటాము. ఇంకా నెంబర్ ఇచ్చినాం కదా, ఎవరైనా రావచ్చు.
సరే మేడం, ఉంటుంది దాని సెల్లులో ఉంది నెంబర్.
ఉమ్. వస్తాను.
సరే.